నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వని వైసీపీ ప్రభుత్వంలో రోజురోజుకు నిరుద్యోగులు పెరిగిపోతున్నాయని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం వందలగల్ల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం సందర్భంగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి పాలకుర్తి తిక్కారెడ్డి ఇంటింటికి తిరిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో గ్రామ ప్రజలు ఒక్కరు కూడా సంతోషంగా లేరని, అభివృద్ధి అన్న మాట మర్చారని వారు మండిపడ్డారు. గ్రామంలో ఎంకమ్ చదివిన ఓ నిరుద్యోగుడు టీ అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారన్నారు. రాబోయే టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి నిరుద్యోగి ఉద్యోగం కల్పించి భరోసా ఇస్తామన్నారు.
వ్యవసాయం మీద బతుకుతా ఉన్నాం. పత్తి పంట పోయింది, మిరప పంట పోయింది, రేట్లు లేవు. వందగల్లు గ్రామం నుంచి పొట్ట చేత పట్టుకొని అందరూ కూడా బతికేదానికి పోతున్నారు. అల్లాకాల అందరూ బతకడానికే పోతున్నారు. గ్రామం మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ రోజున మరి ఈ జగన్ ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేసిందని నేను మీ అందరి తరఫున అడుగుతా ఉన్నాను. ఒకవైపు తుంగభద్ర ప్రాజెక్టులు నీళ్లున్నా చెరువు నింపుకోలేని మన ఎమ్మెల్యే బాలారెడ్డి. మోటార్లు లేవు, మోటార్లు ఉంటే కనీసం వాటికి రిపేర్ చేయించలేని పరిస్థితి ఏర్పడింది. కరెంటు ఛార్జీలు బిల్లు ఎంత పెరుగుతున్నాయో తెలుసు. పోలీసు ఈరోజు మోటార్ సైకిల్ పిల్లలందరూ తిరుగుతా ఉన్నారు. ఒక లీటర్ పెట్రోల్ ఎంత ఉంది? తెలుగుదేశం ప్రభుత్వంలో లీటర్ ఎంత ఉంది పెట్రోల్? లేక కర్ణాటక పెట్రోల్ లీటర్ పెట్రోల్ లీటర్ డీజిల్కి ఎంత తేడా ఉంది? ముస్లిం మైనార్టీలకి మనం అప్పుడు పెళ్లికి కానీ షాది ముబారక్ అని చెప్పి అన్ని ఇచ్చేటోళ్ళం. ఈ షాది ముబారక్ లేదు, రంజాన్ తోఫా లేదు. ఇటువంటి పరిస్థితుల్లోన ఈ రోజు జగన్ ప్రభుత్వం ఉంది. కాబట్టి వందగల గ్రామ ప్రజలకు మేము తెలియజేసేదేమంటే జగన్ ఇల్లు దోపిడీ. ఈరోజు ఇల్లు కట్టుకున్నామంటే ఇసుక కొనుక్కోవాల్సిన పరిస్థితి. అదే తెలుగుదేశం పార్టీలో తిక్కారెడ్డి హయాంలో ఇసుక ఇచ్చినాం, నీళ్ళు ఇచ్చినాం. ఈరోజు అన్ని కూడా లంచాలమయం అయిపోయింది. ఎక్కడ చూసినా లంచాలు లేని ఏం పని కాదు. చాలా విషయాల్లో వందగల్లు గ్రామం నుంచి కూడా కొంతమంది వచ్చి తహసీల్దార్ దగ్గర తహసీల్దార్ పని కాకపోతే పెట్రోల్ డీజిల్ చేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ మండలంలో ఏర్పడింది. లంచం, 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 లంచం ఇస్తేనే ఈరోజు పని అవుతుంది, లేకపోతే పని కాదు.